కూకట్‌పల్లి హైదర్ నగర్లో కల్తీ కల్లు కలకలం రేపింది. కల్తీ కల్లు తాగి పదకొండు మంది అస్వస్థకు గురయ్యారు. విరేచనాలు, లోబీతో బాధితులంతా ఆసుపత్రిలో చేరారు. వీరిలో ఒకరి పరిస్థితి విషమంగా ఉంది. కూకట్పల్లిలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో వీరందరికీ చికిత్స అందిస్తున్నారు. ఒకరి పరిస్థితి విషమంగా ఉందని వెంటిలేటర్ పైన చికిత్స అందిస్తున్నట్లు డీఎంహెచ్ తెలిపారు. ఇరవై నాలుగు గంటలు గడిస్తే కానీ చెప్పే పరిస్థితి లేదని అన్నారు. బాధితులను కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు పరామర్శించారు.
మరి ఇది కళ్ళు వల్ల జరిగిందా లేకపోతే వాటర్ వల్ల జరిగిందా అనేటటువంటిది నిర్ధారించలేకపోతున్నారు. కానీ సింటమ్స్ చూస్తే చాలా మంది మేము కళ్ళు తాగామని చెప్పి చెప్తా ఉన్నారు. నేను ఆఫీసులో కూడా చాలాసార్లు చెప్పాను. నేను హైదర్ నగర్ లో జరుగుతున్నటువంటిది చాలాసార్లు సర్దార్ పటేల్ నగర్ లో సిక్స్ ఇయర్ నుంచి చెప్తా ఉన్నాను. నేను సర్దార్ పటేల్ నగర్ లో అక్రమంగా కంపౌండ్ నడుస్తా ఉంది, చాలా మంది ధర్నాలు చేసిరు తీయమని చెప్పి గతంలో చెప్పాను, మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చామని చెప్పాను. హైదర్ నగర్ సంబంధించిన ఒక కంపౌండ్ సంబంధించినటువంటి ఒక వ్యక్తుల వలన జరుగుతా ఉంది ఇది. ఇది ఎన్నిసార్లు చెప్పినప్పుడు కూడా పట్టించుకోవాలి అధికారులు, అధికారులు సీరియస్ తీసుకోవాలి. ఇవాళ ఉన్నటువంటి కళ్ళు అనేటటువంటిది ఎవరో ఒకరు చేసిన తప్పు వలన ఇలా గౌన్ల కులస్తులందరూ కూడా ఇది ఒక మచ్చలా జరుగుతా ఉంది. ఎవరైతే ఇటువంటి వాళ్ళని చేసిన వాళ్ళు ఎవరో ఒకరు చేసిన వాళ్ళ వలన వాళ్ళందరికీ కులానికి ఇబ్బంది జరుగుతుంది. కాబట్టి ఎవరైతే దీనికి బాధ్యత వహించి కంపౌండ్ నడిపించి సక్రమంగా నడపకుండా ప్రజలకు అనుకూలమైనటువంటి వాతావరణం ఇవ్వకుండా ఏ రకంగా చేసిండో వాళ్ళని యాక్షన్ తీసుకోమని అధికారాన్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇవాళ ఉన్నటువంటి పన్నెండు మందిని ప్రభుత్వం ఆదుకోవాలి. వాళ్ళని ఖచ్చితంగా అవసరమైతే ఈ హాస్పిటల్ పోతే గవర్నమెంట్ ఇంకా వేరే హాస్పిటల్ తరలించైనా సరే కాపాడాల్సిన అవసరం. ఎందుకంటే రామ్దేవ్ హాస్పిటల్ అనేటువంటిది మంచి హాస్పిటల్, నాకు ఉన్నటువంటి అవగాహన ప్రకారం వాళ్ళ ట్రీట్మెంట్ బాగా చేస్తారు. అయినప్పటికీ కూడా ఎవరికైనా ప్రమాదం జరగకుండా చూసే బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. ఇది చూసుకోకపోవడం వల్లనే, అధికార నిరక్షర వల్లనే ఎవరైతే ఇలా ఎక్సైజ్ ఆఫీసర్స్ ఉన్నారో వాళ్ళకి ఎన్ని కంప్లైంట్ ఇచ్చినా దీని మీద సీరియస్ తీసుకొని ఈ పన్నెండు మందిని కాపాడవలసినటువంటి బాధ్యత తీసుకోమని చెప్పి నేను ప్రభుత్వానికి విజ్ఞప్తి.